Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 186. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అదేంటి నీకు ఇవి నచ్చుతాయంట కదా, మాధవ్ అన్నయ్య బల్లగుద్ది మరీ చెప్పాడు అంది అవని ఆశ్చర్యంగా ముఖం పెట్టి. నీకు నచ్చదుగా అంటూ ఆమె నుదురు మీద అరచేత్తో పొడిచాడు రిషి. ఉత్తమ పత్ని అనిపించుకోవడానికి తిప్పల్లే, నువ్వు కానివ్వు అని పెదవి విరిచింది Mrs Rishinandan. Seriously not interested అంటూ ఆ టేబుల్ పక్కకు నెట్టబోతుంటే అతని చేతిని పట్టి ఆపింది అవని. నేనేమనుకోన్లే, తీసుకో అంది మరింత ముద్దుగా. అతను నవ్వాడు మనోహరంగా. ఎందుకు నవ్వు వస్తుంది నీకు అని అడిగింది. నిజానికి మాధవ్ని అతనికి తోడుగా రమ్మంది. తన దగ్గర బయటపడలేకపోయినా మాధవ్ దగ్గర ఫ్రీగా ఉంటాడనుకుంది. కానీ సత్య మాధవ్ బంధువుల ఇంటికి వేరే ఊరు వెళ్లాల్సి వచ్చింది. అందుకే మాధవ్ని అడిగే డ్రైవర్ చేత రిషి కోసం తెప్పించింది అవని. ఆమెకి భయం వేస్తుంది. భరించలేనంత బాధ తన గుండెల్లో దాచుకుంటే అతను ఏమైపోతాడోనని భయం వేస్తుంది. తన కోసం అతడు సంతోషంగా నటించాల్సిన అవసరం ఏముంది? కానీ తన సంతోషం కోసం అతని ప్రతి క్షణం తపన పడుతుండడం ఆమె తెలుసుకుంది. ఎక్కువసేపు కింద కూర్చున్నావు లే అంటూ అవని ఆలోచనలో ఉండగా అతని మాటలకి ఈ లోకంలోకి వచ్చి పడింది. పరుపే కదా, పర్వాలేదు, నాకేం ఇబ్బందిగా లేదులే అంటూ గోడికి ఆనుకుని వెనక్కి వాలినట్టు కూర్చుంది అవని. సరే, ఇబ్బందిగా అనిపిస్తే చెప్పు, అలాగే కూర్చోకు అన్నాడు ఆమె కాళ్ళను సరిగ్గా చాపుతూ. అయితే నిజంగా వద్దా అవని అడిగింది. నిజంగా నిజం, ఇంట్రెస్ట్ లేదు నాకు. తాగుబోతు వాడిని కాదు, ఎప్పుడైనా అంతే. అతని మాటలకు అవని పెదవులు లోపలికి బిగించేసింది. నువ్వు తాగకపోతే ఇది వేస్ట్ అవుతుంది, అనవసరంగా చాలా డబ్బులు పోసి తీసుకొచ్చానే అవని పెదవి విరుస్తుంటే ఆమె తల మీద ఒక్కటేశాడు రిషి. ఓవర్ యాక్షన్ చేయకుండా పక్కన పడే అంటూ ఆమె కాళ్ళ మీద తల పెట్టుకుని అడ్డం పడుకున్నాడు రిషి. సరిగ్గా అతని కాళ్ళు ఆ బాల్కనీలోకి సరిపోయాయి. ఎంత పొడుగో, నువ్వింత పెద్ద అవుతావని చిన్నప్పుడే మామయ్య గారికి తెలిసి ఉంటే ఇంకా పెద్ద బాల్కనీ కట్టించేవారేమో అనుకుంటా కనురెప్పలు టపటపలాడిస్తూ చెప్పింది అవని. ఇడియట్, ఆమె చేతిని పెదవులకి దగ్గరికి ఆనించుకున్నాడు. ఎస్ ఇడియట్ నేను, లేకపోతే నీ వెంట ఎందుకు పడతా అని వెక్కిరింపుగా నాలుక బయటపెట్టింది. కట్ చేసి పడేస్తా అన్నాడు. అమ్మో, అప్పుడు మూగదన్నైపోతా, మాట్లాడకుండా నా వల్ల కాదు అంది భయపడుతున్నట్టుగా నటిస్తూ.
అతను తల పక్కకు పెట్టుకుని అలా కళ్ళు మూసుకున్నాడు. అయినా ఇదేం అలవాటు నీకు? చలి చంపుతుంటే కూడా షర్ట్ వేసుకోవు? అతని భుజాలు నెమ్మదిగా నొక్కుతూ అడిగింది అవని. నాకు బాగానే ఉంది అన్నాడు. అతని శరీరం ఎంతో చల్లగా తాకింది ఆమె చేతులకి. ఈ మధ్య అతనికి గడ్డం చాలా పెరిగిపోయింది. అదో వింత ఫ్యాషన్. అతని గడ్డాన్ని తడుముతూ అంది అవని. ఏదో నీ అంత అందంగా అందరూ ఉండరు కదా, కొంచెం బాగా కనిపించాలని మా తిప్పలు మావి అని అంటున్న అతని మాటలకు అవని గట్టిగా నవ్వింది. నిజంగానే నవ్వు తెప్పించాయి ఆ మాటలు అతనన్న విధానానికి. అతన్నే ప్రేమగా చూసుకుంటూ ఇవాళ ఏంటి అని అడిగింది. ఏంటి ఇవాళ? అతను అడిగాడు తిరిగి. నిజంగా నీకేం గుర్తులేదా? నేను నమ్మలేను. ఆమె నవ్వడం ఆపేసి నెమ్మదిగా అంది. ఏం గుర్తు పెట్టుకోవాలి అన్నాడు రిషి. అతని స్వరం వణికింది. నాకోసమే కదా ఇదంతా? అవని స్వరం జీరబోయింది. అతను మాట్లాడలేదు. నువ్వు నిజంగానే బండరాయివి. సుడులు తిరిగిన కన్నీళ్లు బయటికి రాకుండా ఆపడానికి ప్రయత్నిస్తూ లోగొంతుకతో అంది అవని. కాబట్టే ఇలా ఉన్నాను అన్నాడు రిషి గంభీరమైన స్వరంతో. ఏడవాలనిపిస్తే ఏడ్చేయి అంటూ అతని గుండె దగ్గర చేతిని పెట్టి ఇది తట్టుకోలేకపోతుంది అంది అవని. ఈ ఒక్కరోజు ఏడుస్తూ కూర్చుని మిగతా రోజులు మామూలుగా ఉండడం నాకు చేత కాదు అన్నాడతను నిర్లిప్తంగా. అప్పటికే అతని కంటికొన దగ్గర చిరుతడి ఉన్నా అది అవనికి కనిపించలేదు ఆ చీకట్లో. అతని స్వరంలో అతని వేదన తెలుస్తోంది ఆమెకి స్పష్టంగా. అతను బాధపడిన తనేం తప్పు పట్టదు. తన తల్లిదండ్రులు పోయారని ఏడుస్తుంది, బాధపడుతుంది, అతనితో చెప్పుకుంటుంది. ఇప్పుడు రాహిణి కూడా అంతే కదా, అతని ఆప్తురాలు. ఆమె గురించి అతను బాధపడ్డం తనే మాత్రం తప్పు పట్టదు. తనతో చెప్పుకోవడం తనను తక్కువ చేసినట్టు కానే కాదు. ఈ ఒక్కరోజు ఏంటి, ఆమె లేని లోటు ప్రతిక్షణం అతనికి తెలుస్తూనే ఉంటుంది. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని టెన్షన్ అవ్వకు, నేను బాగున్నాను అన్నాడు రిషి. రాహిణి లేదు, ఇక రాదు అని వాస్తవం అతను గ్రహించాడు. అతని గుండెల్లో ఆమె జ్ఞాపకాల తాలూకా బాధ అతను మోస్తాడు జీవితాంతం. అతనొక్కడే అది అనుభవించాలి. అది కూడా అతనికి ఇష్టమే. రాహిణి అతని గతం, అవని అతని వర్తమానం, అతని భవిష్యత్తు. తను ఏం చేయాలన్నా ఆ భవిష్యత్తు కోసమే చేస్తాడు. ఆ వర్తమానంలో ఆమెను సంతోషపడడానికి ప్రయత్నం చేస్తాడు. ఆ గతం తాలూకా బాధను అతను మాత్రమే మోస్తాడు. అది ఇష్టంగా మోస్తాడు.
లోపలికి ఇప్పటికే చాలాసేపు కూర్చున్నా అంటూ అతను లేచి ఆమె భుజాలు పట్టుకుని పైకి లేచాడు. మరిది వద్దా? ఆ సమయాన్ని తేలిక చేయడానికి మద్యం బాటిల్స్ వైపు చూపిస్తూ అడిగింది అవని. చెప్పాను కదా ఇంట్రెస్ట్ లేదని అంటూ ఆమె చుట్టూ చెయ్యేసి లోపలికి తీసుకొచ్చేశాడు రిషి. నాకు ఆకలేస్తుంది పొట్ట పట్టుకుని చెప్పింది అవని. టైం చూశాడు. 11 గంటలైపోయింది. మాటల మధ్యలో వాళ్ళు ఆశ్రయించిన మౌనం మధ్యలో టైమే తెలియలేదు. ఏం తింటావు అని అడిగాడు. ప్రెగ్నెన్సీలో అదంతా కామన్ అని అతనికి ఈ మధ్య తెలిసిపోయింది. ఆమె కోసం తెలుసుకున్నాడంటే కరెక్ట్ అని చెంప మీద వేలితో తట్టుకుంటూ ఆలోచించసాగింది. ఫ్రూట్స్ అయితే బెటరేమో అన్నాడతను. ఏంటి ఈ చలికి ఫ్రూట్స్ తినాలా అని ముఖాన్ని వికారంగా పెట్టుకుంది అవని. మరి ఇంకేం కావాలి? అప్పటికే అతని కళ్ళు చిన్నవైపోయాయి. ఏదైనా స్పైసీగా వేడిగా ఆమె చెప్తుంటే అతని వాడి చూపులు తాకడంతో ఎందుకలా చూస్తా, తినడం కూడా తప్పేనా ఉక్రోషంగా అడిగింది. తినడం తప్పు కాదు, ఇప్పుడు అడ్డమైన చెత్తంతా తినడం తప్పు అంటూ గదిలో నుంచి బయటకు నడిచాడు. చిట్టి ఒకసారి తల ఎత్తి చూసి మళ్ళీ ముడుచుకు పడుకుంది. మరో పావుగంటకి అతను పైకి వచ్చాడు. అతని చేతిలో ఉన్న ఫ్రూట్ బౌల్ చూడగానే అవనికి చెప్పలేనంత నీరసం వచ్చేసింది. ఇవి వద్దని చెప్పాను కదా ఆమె ముఖం వికారంగా పెట్టుకుంది. తింటావా కుక్కమంటావా? ఆ మాటకి ఆమె ముఖం మాడిపోయింది. అతని చేతిలో బౌల్ లాక్కుని ఫోక్తో గట్టిగా ముక్కలను గుచ్చుతూ ఒక్కొక్క ముక్క నోట్లో పెట్టుకోసాగింది. అరే తినడానికి కూడా అంత కష్టమా? చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ ఆమె నోటి దగ్గర పెట్టడంతో ముఖం తిప్పేసుకుంది అవని. తింటున్నా కదా ఆమె మరోవైపుకి కాస్త తిరిగి జరిగి కూర్చుంది కోపంగా. అతడు దీర్ఘంగా నిట్టూర్చాడు. ప్రెగ్నెన్సీలో మూడ్ స్వింగ్స్ ఏంటో ఇప్పుడు ఇంకా ఇంకా బాగా అవగతమవుతోంది అతనికి. జ్యూస్ గ్లాస్ పక్కన పెట్టేసి ఆమె చేతిలో ఉన్న ఫ్రూట్ బౌల్ తీసుకుని మరో చేత సున్నితంగా ఆమె చేతిని పట్టి ఎందుకంత చిరాకు అయిపోతున్నావు అని అడుగుతూ నెమ్మదిగా ఆమెకి తినిపించసాగాడు. ఏం లేదు అంది. నిజానికి ఆమెకి ఎందుకు చిరాగ్గా ఉందో ఆమెకే తెలియట్లేదు మరి. అతను విసుక్కోవడం ఆమె తీసుకోలేకపోయింది. అతను విసుక్కుంది తన కోసమని తెలిసినా అతని ప్యాంపరింగ్ కోరుకుంది. తెలియకుండా అదోలా అయిపోయింది ఆమె మనసు. తన తీరేంటో అర్థమై మిన్నుకుండిపోయింది అవని. బుద్ధిమంతురాల్లా అతను పెడుతుంటే తింటోంది అవని. ఏమైంది మళ్ళీ? సన్నగా నవ్వుతూ అడిగాడు రిషి. ఏం లేదన్నట్టు అడ్డంగా తల ఊపింది అవని.
తిను అంటూ ఆమెకు పెడుతుంటే మౌనంగా మారిపోయింది. ఈ మధ్య షెల్ఫిష్ అయిపోతుంది తను. తన కంఫర్ట్స్ మాత్రమే చూసుకోవడం ఎప్పటి నుంచి ఇలా? ముఖమేంటి ఇలా మాడిపోయింది అని ఆమె గడ్డం పట్టి తలపైకి ఎత్తాడు రిషి. ఏం లేదు, బాగా ఇబ్బంది పెడుతున్నాను కదా నిన్ను అని ఆమె అంటుంటే, ఇబ్బంది పడకుండా ఉండి చాలు అంటూ జ్యూస్ గ్లాస్ ఆమె పెదవుల దగ్గర పెట్టాడు రిషి. ఇది రెండు చేతుల మధ్య పట్టి కళ్ళెత్తి అతన్ని చూస్తూ తాగసాగింది అవని. ఇక పడుకో, మంచినీరు తాగించి ఆమెను నెమ్మదిగా వెనక్కి వాలుస్తూ చెప్పాడు రిషి. తను నిద్రపోతే అతను నిశ్చింతగా నిద్రపోతాడని అవనికి ఏమాత్రం నమ్మకం లేదు. రెండు చేతులు చాచి అతనిని పిలిచింది అవని. ప్రతిక్షణం తన గురించి ఆలోచించే ఆమెను చూసి చిన్నగా నవ్వి ఆమె పక్కన చేరి ఆమె తలను తన భుజం మీదకి చేర్చుకుని పడుకో ఆమె చుట్టూ చెయ్యేసి ఆమె తల మీద గడ్డమానించాడు. అవని కళ్ళు మూసుకోలేదు. కళ్ళు మూసుకుని నిద్రపోవడానికి ప్రయత్నం చేస్తున్నా అతన్నే చూస్తోంది ఆమె. అతని ఛాతీ మీద ముద్దు పెట్టుకుంది. ఆమె తలని తన గుండెల్లోకి లాక్కున్నాడు అతను. వెచ్చటి గూడులా ఉన్న అతని కౌగిలిలో కళ్ళు మూసుకోగానే నిద్ర పట్టేసింది ఆమెకి. ఎంత మేల్కొని ఉందామన్నా ఆమె వల్ల కాలేదు. అతనికి మాత్రం నిద్ర కరువైంది. గుండె పట్టేసి గొంతు ఆరిపోతోంది. ఒక్కసారిగా వణుకు. అతడి మెదడు కాసేపు కాదు కాదు ఆ రాత్రి అల్లాడిపోయింది. తెల్లవారిన రిషి ముఖం చూడగానే అవనికి ఈ విషయం అర్థమైంది. ఇంకా లేవని అతన్ని చూసి రాత్రి నిద్రపోయి ఉండడని తనకి అర్థమైపోయింది. నెమ్మదిగా అతని జుట్టు సవరించి ఏం చేశాడని ఇంత చిన్న వయసులో ఇతనికి ఇంత బాధ. ఆమె మనసు మూగగా రోదించింది. అవని ఫ్రెష్ అయిపోయి కిందకు వచ్చేసింది. మీరెప్పుడొచ్చారు అత్తయ్య? రాధారాణిని ఆశ్చర్యంగా చూస్తూ అడిగింది అవని. గంట అవుతుంది అవని, రిషి ఇంకా లేవలేదా అని అడిగింది రాధారాణి. లేదు, ఎలాగో సండే కదా అని నేను లేవలేదు అని అంది అవని. అప్పటికే ఉదయం 9 గంటలైపోయింది. మరి ఉదయాన్నే లేచే అలవాటున్న తన కొడుకు ఎందుకు లేవలేదో కూడా ఆవిడకి అర్థం చేసుకోగలదు. నిన్నటి రోజున తన కొడుకు అంత తేలిగ్గా మర్చిపోలేడు. ఆవిడ దీర్ఘంగా నిట్టూర్చింది. ఎక్కడికి వెళ్ళారు నిన్న? అవని సోఫాలో కూర్చుంటూ చాలా మామూలుగా అడిగింది. గుడికి తీసుకెళ్ళింది నీరజ. ఇక్కడి నుంచి చాలా దూరంలే, బాగా ఆలస్యమైంది. అక్కడ నిద్ర చేస్తే మంచిదట. నేనెప్పుడూ చూడలేదు, అందుకే వెళ్ళాను మీ మామయ్యతో కలిసి. ఉదయాన్నే మళ్ళీ తిరిగి వచ్చేసాం అంది రాధారాణి. చిట్టి వచ్చి అవని కాళ్ళ చుట్టూ తిరుగుతున్నాడు. వాణ్ణి ఎత్తుకుని ఒడిలో పెట్టుకుంది. అవని మీద నుంచి రాధారాణి దగ్గరికి వెళ్ళిపోయాడు వాడు.
వాడు ఎందుకు వచ్చాడో ఎందుకు వెళ్ళాడో అర్థం కాలేదు ఆమెకి. రాధారాణి చిట్టికి ఫుడ్ పెట్టడానికి తీసుకెళ్ళిపోయింది. తినేసి అవని గదిలోకి నడిచింది. రిషి బాత్రూంలో ఉన్నట్టు అర్థమైంది. టాబ్లెట్స్ వేసుకుని అలా బాల్కనీలో కూర్చుంది అవని. అక్కడ అవన్నీ క్లియర్ చేసినట్టు ఉన్నాడు. కుర్చీలో కూలబడి బయటకు చూస్తుంది ఆమె. అతను ఫోను మాట్లాడుకుంటూ బాల్కనీలోకి వచ్చాడు. కాల్ కట్ చేసి ఆమె పక్కన కూర్చుని తల తుడుచుకుంటున్నాడు రిషి. అక్కడ వస్తువులు తెప్పించేస్తున్నా అని అన్నాడు రిషి. తెప్పించు, నేను ఇంకా అక్కడికి అస్సలు రాను అని అంది అవని. ఆమె మాటలకి చిన్నగా నవ్వి టిఫిన్ టాబ్లెట్స్ అని అడిగాడు. అన్నీ అయ్యాయి అంది అవని. గుడ్, ఈలోపు డ్రెస్ చేంజ్ చేసుకో, కిందకి రా, మనం బయటికి వెళ్తున్నాం, నేను టిఫిన్ చేసి రెడీగా ఉంటాను అని అంటున్న అతనితో బయటకంటే ఎక్కడికి అని అడిగింది. చెప్తాను నువ్వు రా అన్నాడు. అవని భుజాలు కదిలించి లోపలికి నడిచింది. నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలే, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? కారు తెక్కుండానే అడిగింది అవని. ఆమె వైపు కారు డోర్ తీసి ఆమెకు చెయ్యి అందించాడు రిషి. అతని చేతిలో చేయి వేసి అలకగా లోపలికొచ్చింది. బయట వాచ్మెన్ కనిపించగానే పలకరింపుగా నవ్వింది. అతను నమస్తే పెట్టాడు. ఇద్దరూ లోపలికి నడిచారు. తలుపు తాళం వేసి లేదు. శాంతమ్మ వచ్చిందా అని అడిగింది అవని. లేదు, వస్తాను అంది అంటూ ఆమెతో పాటు లోపలికి అడుగులు వేశాడు రిషి. ఆ ఇంట్లో ఎన్ని మధురమైన జ్ఞాపకాలున్నాయో దానికి తగ్గట్టే కలలో కూడా తలుచుకోవాలంటే భయపడే మరికొన్ని జ్ఞాపకాలు కూడా ఉన్నాయక్కడ. ఆమె చేతిని పట్టుకుని వెనక వైపు స్విమ్మింగ్ పూల్ దగ్గరికి తీసుకెళ్లాడు రిషి. వాళ్ళు ఉన్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది, అంతే నీట్గా ఉంది అక్కడంతా. నువ్వు స్విమ్ చేయాలంటే ఇక్కడ వరకు రానవసరం లేదు అవని వెటకారమాడింది. అతను నవ్వాడు. ఈ ఇల్లు నాకు చాలా ఇష్టం, నేను ఫస్ట్ టైం డిజైన్ చేసింది ఇది అంటూ ఆమె చేతిని పట్టుకుని మడత కుర్చీలో కూర్చోబెట్టాడు రిషి. తెలుసు, మూతి ముడుచుకొని చెప్పింది అవని. ఇప్పుడు నువ్వు స్విమ్ చేయాలా? లేదు. ఇక్కడికి ఎప్పుడొద్దాం అని అడిగాడు ఆమెకు ఎదురుగా ఉన్న స్టూల్ మీద కూర్చుండు. అక్కడ బాగుంది కదా, అత్తయ్య, మావయ్య, నువ్వు, నేను, అందరం, మనమందరం అవని బెంగగా చెప్పింది ఇక్కడికి తెచ్చేస్తాడేమోనని. లేదు, మనం ఎప్పటికైనా ఇక్కడికి రావాల్సిందే అన్నాడు రిషి. ఒక్కసారైనా నా మాట విన్నావా నువ్వు? బయట చూడు, అందరూ భార్యల మాటలే వింటారు, నీలా కాదు ఆమె నిష్ఠూరమాడింది. ఆమె ముఖంలో ముఖం పెట్టి, అందరూ నేను ఒకటేనా? ఆ అందరూ నువ్వు ఒకటేనా? కళ్ళెగరేశాడు రిషి. అతని చెంప మీద చిన్నగా తట్టి, కాదు కానీ అందరూ మొగుళ్ళు మొగుళ్ళే, పెళ్ళాలు పెళ్ళాలే మూతి తిప్పుతూ అంది అవని. గాడ్, నీతో మాట్లాడడం కష్టం అని.
ఆమె చేతిని పట్టుకుని లోపలికి తీసుకొచ్చాడు. తాము ఉన్న రెండు గదులలో మర్చిపోలేని పీడకల్లాంటి జ్ఞాపకాలున్నాయి. తప్పదా, ఇక్కడికి వచ్చేస్తామా? ముఖాన్ని నల్లగా మార్చేసింది అవని. తప్పదు అంటూ ఇంతకు ముందు తామున్న గది తలుపు తెరవగానే అవని ఆశ్చర్యపోయింది. ఆ గది కిడ్స్ రూమ్గా మార్చేశాడు రిషి. అప్రయత్నంగా లోపలికి నడిచింది అవని. గోడలకు చక్కని పిల్లల వాల్పేపర్స్తో పాటు ఆ గదిలో ఆడుకోవడానికి మరికొన్ని బొమ్మలు సెట్ చేయించి పెట్టి ఆ గదిలో వస్తువులన్నీ తీసివేయించాడు అతను. లోపలికి వెళ్ళగానే అవనికి కొత్త ప్లేస్లా అనిపించింది. తలుపు దగ్గరే ఉండిపోయాడు రిషి. మొత్తం చూసి అతని వైపు తిరిగి నవ్వింది. వావ్, చాలా బాగుంది అంది చేతులు చాచి అదే చిరునవ్వుతో. కమ్ అతను పిలవడంతో బయటికి వచ్చింది అవని. చాలా బాగుంది, పర్లేదు, నీలో టాలెంట్ ఉంది అంటూ అతని భుజం తట్టగా కళ్ళు చిన్నవి చేసి చూశాడు. అవని ఫక్కున నవ్వేసింది. అతను నవ్వాడు కోపం నటించలేక. కొన్ని క్షణాల పాటు నిశ్శబ్దంగా ఉన్న ఆ ఇంట్లో పెదవులు పలికిన ఆ సరిగమలు ఒక్కసారిగా వెల్లివిరిశాయి. ఇద్దరూ పైన గదికి వెళ్ళారు. కబోర్డ్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి. బుక్ షెల్ఫ్ అంతా నిండుగా ఉంది. అవనికి తన డైరీ గుర్తొచ్చి గబుక్కున వెతకసాగింది. అది పైన ఎక్కడో దాచిన అతను తీసి ఆమె చేతికిచ్చాడు. దాన్ని తీసి గుండెలకి హత్తుకుని అతన్ని చూసింది అవని. ఇవన్నీ ఇప్పుడు తీసుకెళ్లాలా? అతని ఫైళ్ళను చూస్తూ అడిగింది. లేదు, కొన్ని తీసుకెళ్ళాలి. అతను కావలసినవి తీసుకున్నాడు. అవని ఆ గది అంతా కలియజూసింది. సబిత మీద ఎక్కడ లేని కోపం ముంచుకొచ్చింది అవనికి ఒక్కసారిగా. ఎంత అల్లకల్లోలం సృష్టించింది దొంగ మొహంది. పళ్ళు పటపట్లాడించి దవడలు బిగించి కోపాన్ని అదుపు చేసుకోసాగింది అవని. ఈ గదిలో వారిద్దరి సంసార సరిగమల అనురాగ తరంగాలు బోలెడు. అలాంటిది ఈ గది అంటే భయపడేలా చేసింది ఆ సబిత. ఒక్కసారిగా కింద పడిన ఆల్బమ్ చేతుల్లోకి తీసుకున్నాడు రిషి. అవని కూడా తల తిప్పి చూసింది. ఆ ఆల్బమ్ చూడగానే అతని బ్రుకుటి ముడిపడింది. ఏదో కింద పడిన శబ్దానికి అవని తల తిప్పి చూసింది. రిషి చేతిలో ఉన్న ఆల్బమ్ చూడగానే ఆమె గతుక్కుమంది. అది ఒకప్పుడు తనే తీసుకొచ్చింది అతని కోసం ఇక్కడికి. అతను ఆల్బమ్ తెరిచి లోపలికి చూశాడు. రాహిణి ఫోటోలు అన్నీ అందులోనే పెట్టుకుని ఉన్నాడతను. అది అక్కడ ఎందుకు ఉందో అతనికి అర్థం కాలేదు. 10 నిమిషాల పాటు చేతిలో ఉన్న ఫోటో వైపు తదేకంగా చూస్తుండిపోయాడు రిషి. అతని ముఖంలో కలిగిన మార్పులను చూసి అవని నెమ్మదిగా అతని దగ్గరికి వచ్చి భుజం మీద చేయి వేసింది. అతను గట్టిగా ఊపిరి తీసుకుని తల తిప్పి ఆమె వైపు చూశాడు. అతని కనులు మామూలుగానే ఉన్నాయి. అవని ఆల్బమ్ వైపు చూసింది.
అందులో రాహిణి ఫోటో మీద కన్నీటి చుక్కలు. అతను అలాగే మోకాళ్ళ మీద కూర్చుని ఆల్బమ్ పట్టుకుని ఉన్నాడు. అతని తలను సున్నితంగా తన పొట్టకి హత్తుకుంది అవని. ఎంత వద్దనుకున్నా క్షణక్షణం రాహిణి ఆనవాళ్ళు ఎదురవుతుంటే అతను రాయిలా ఉండలేకపోతున్నాడు. మంచులా కరిగిపోతున్నాడు. వెంటనే ఆమెను వదిలి ఆల్బమ్ క్లోజ్ చేశాడు. తీసిన ఫైల్స్ అన్నీ బెడ్ మీద పెట్టి అవన్నీ బ్యాగ్లో సర్దాడు రిషి. చేస్తున్న పని ఆపేసి బెడ్ మీద కూలబడి తల పట్టుకున్నాడు అతను. జుత్తులోకి రెండు చేతులు పోనిచ్చి గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. అతని పరిస్థితి చూసి ఆమె కన్నులు చెమ్మగిలినాయి. అతని దగ్గరికి వెళ్ళి రెండు చేతులు విడదీసి తన చుట్టూ వేయించుకొని తన హృదయంలో అతని తలని దాచేసుకుంది అవని. రాహిణి లేదు తెలుసు అతనికి. కానీ అతని ప్రాణం అనుకున్న ఆమె సజీవంగా లేదు, ప్రాణాలు పోగొట్టుకుంది అనే నిజం అతన్ని నిలవనివ్వడం లేదు. క్రమేణా అతని కన్నీళ్లు ఆమె డ్రెస్లో కింకిపోతున్నాయి. అతని తల వెనుక భాగం చెయ్యేసి అతని వెన్నును నిమురుతోంది అవని మెత్తగా. కథ కొనసాగుతోంది. అవని రిషిల ప్రేమ కథ. రిషి అవనిని యాక్సెప్ట్ చేశాడు. అవని రిషిని యాక్సెప్ట్ చేయడం, రాహిణి రిషి ప్రేమను కూడా యాక్సెప్ట్ చేసింది. అంతే, ఇదే చెప్పాలనుకున్నాను మీతో. Thank you for watching this video. నచ్చితే లైక్ చేసి మీకు ఏమనిపించిందో చెప్పండి.